కీసర మండలం కీసర గ్రామంలో బీజేపీ పార్టీ అభ్యర్థి ఈటెల రాజేందర్ రోడ్ షో. కీసర మండలంలో ఈటెల రాజేందర్ సభకు బ్రహ్మరథం పడుతున్నారు అభిమానులు, బీజేపీ కార్యకర్తలు. మేడ్చల్ పార్లమెంట్ అభ్యర్థి ఈటెల రాజేందర్ మాట్లాడుతూ మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థి తొలిసారి బీజేపీ జెండా ఎగరబోతుందని తెలిపిన ఈటెల రాజేందర్ కార్యక్రమంలో బీజేపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈటెల రాజేందర్ గారి నాయకత్వం! నరేంద్ర మోడీ గారి నాయకత్వం! నరేంద్ర మోడీ గారి నాయకత్వం! జై శ్రీరామ్! జై శ్రీరామ్!
भारत माता की జై! ఈటెల! జై ఈటెల! జై ఈటెల! కమలపు గుర్తుకే! కమలపు గుర్తుకే! కమలపు గుర్తుకే! జై బీజేపీ! జై బీజేపీ!
ఆరు గ్యారంటీలు, 66 హామీలు ఇచ్చిన రేవంత్ రెడ్డి తెలంగాణ ప్రజలకు మోసం చేసింది తప్ప, మళ్ళీ ఉల్టా కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు గాడిద గుడ్డు ఇచ్చిందని చెప్పి పరిచయమే మీకు. మీ అందరికీ పాత పరిచయమే కాబట్టి నా మాటలేం కొత్త కాదు, నా చరిత్ర ఏం కొత్త కాదు. కాబట్టి మీరందరూ కూడా 13వ తారీఖు నాడు, 13వ తారీఖు నాడు మళ్ళీ ప్రధానమంత్రి మోడీ గారిని ఎన్నుకునే ఎన్నికలు కాబట్టి మనందరం కూడా కమలం పువ్వు గుర్తుకు ఓటేసి నిండు మనసుతో ఆశీర్వదించి గెలిపించాలని చెప్పి కోరుకుంటూ.
ఈరోజు మళ్ళీ కాంగ్రెస్ పార్టీ రైతు బంధు వేసినట్టున్నది. ఆ రైతు బంధు 15,000 వేసిండా, 10,000 వేసిండా? 6 గ్యారంటీలు, 66 హామీలు. 6 గ్యారంటీలు, 66 హామీలు ఇచ్చిన రేవంత్ రెడ్డి తెలంగాణ ప్రజలకు మోసం చేసింది తప్ప మళ్ళీ ఉల్టా కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు గాడిద గుడ్డు ఇచ్చిందని చెప్పి సిగ్గు లేకుండా తిరుగుతున్న పరిస్థితి మీరు చూస్తూ ఉన్నారు. కాబట్టి ఇవాళ గాడిద గుడ్డు ఏమిస్తుందో 6వ తారీఖు తర్వాత 4వ తారీఖు నాడు ఎన్నికల కౌంటింగ్ ఉండబోతా ఉంది. కాబట్టి 6వ తారీఖు తర్వాత రేవంత్ రెడ్డి సంగతి అని తెలుస్తుంది. కాబట్టి కీసర మండల ప్రజానికం అంతా కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, వర్షం పడుతుంది, తడిసింది కాబట్టి మాటలు మాట్లాడడం మంచిది కాదు.